క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఆయా చర్చిల వద్ద నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలలో క్రైస్తవ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు. పట్టణంలోని లూథరన్ చర్చిలో ఆధ్వర్యంలో రైట్ రెవరెండ్ మైకేల్ బెన్హర్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ వేడుకలో అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొని దేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థనలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు.
ఒక వాక్యమును మన ధ్యానపాతికుడైన యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము 13, 14. వారికందరికీ, అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలకు అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలన. హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారములగును గాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ కూడా నేటి క్రిస్మస్ పండుగ శుభాభివందనములు కలుగును గాక. I wish everyone Merry Christmas and more joyous Christmas. ఆత్మ దేవుడు మనకు తన యొక్క దీవెన అనుగ్రహించును గాక. మన జీవితాల్లో మరొకసారి ఈ క్రిస్మస్ సంతోషంలో ఎన్నో క్రిస్మస్ మనం ఆచరించాం. ప్రతి క్రిస్మస్ ఒక నూతనమైన సంతోషం మనకిస్తుంది. నూతన పరచుట. It is a renewal and of a God's covenant. దేవుని యొక్క
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.